హాయ్ ఎవ్రీవన్, అందరికీ good morning. Welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సీరియల్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్నటి ఎపిసోడ్ కంటిన్యూషన్ ఫ్రెండ్స్. అంటే రామలక్ష్మి తన బెడ్రూమ్లో బెడ్ మీద కూర్చొని ఇలా అనుకుంటూ ఉంటుంది, మీరు భర్తగా నా మీద చూపించే అభిమానము ఆప్యాయత జీవితాంతం దక్కాలన్నా, అలాగే మన భార్యాభర్తల బంధం జన్మ జన్మల బంధంగా మారాలన్నా ముందుగా నేను మీ మనసులో స్థానం సంపాదించుకోవాలి. అందుకే మీకు దగ్గరయ్యి నా మనసులో ఉన్న ప్రేమ మీకు చెప్పి మీకు భార్యగా సొంతమవుతాను. ఈలోపు సీతాకాంత్ వస్తాడు అక్కడికి వచ్చి రామలక్ష్మి అంటాడు. ఈలోపు పైకి చూస్తుంది సీతాకాంత్ వైపు. ఏంటి ఇదంతా అని అడుగుతాడు. అంటే మంచం మొత్తం పూలతో డెకరేషన్ చేసి ఓ పక్కన ఫ్రూట్స్ ఓ పక్కన పాలు ఉన్నాయి కదా, దాన్ని చూసి ఇదంతా ఏంటి అని అడుగుతాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి, ఏవండి మీరు నన్ను అగ్నిసాక్షిగా తాళి కట్టి భార్యగా స్థానం ఇచ్చారు, అయినా కూడా నేను మీకు స్నేహితురాలిగానే ఉన్నాను. కానీ ఇప్పటి నుండి నేను మీకు భార్యగా మీతో నా జీవితం పరిపూర్ణం చేసుకుందామని అనుకుంటున్నాను అని రామలక్ష్మి అంటది. అవునండి, నేను కపట ప్రేమలో మోసపోతున్నప్పుడు మీరు ఆ ప్రేమ నుండి నన్ను రక్షించి, ఆ కపట ప్రేమ నుండి రక్షించి మీరు అసలైన ప్రేమను నా మీద చూపించారు. అలాగే మీ స్థాయి కాకపోయినా నన్ను భార్యగా చేసుకుని నాకు జీవితాన్ని ఇచ్చారు. నన్ను ఇప్పటికీ మీరు కన్ను రెప్పలాగా చూసుకుంటున్నారు. అలాగే నేను బరువు అని కాకుండా బాధ్యతగా నన్ను చూసుకుంటున్నారు. అలాంటి మీకు నేను ఇప్పటి వరకు ఏమీ చేయలేదండి. అందుకే నా మనసులో ఉన్న ప్రేమ మీకు చెప్పాలి. ఇప్పటికీ చెప్పకపోతే నేను భార్యగా మిమ్మల్ని మోసం చేసినట్టు అవుతుంది అని ఇప్పుడు చెప్తున్నానండి. మీరంటే నాకు చాలా ఇష్టం. అందుకే నేను ఇక నా జీవితాన్ని మీతో పరిపూర్ణం చేసుకుందామని అనుకుంటున్నాను అని చెప్పి రామలక్ష్మి అంటది. అప్పుడు సీతాకాంత్ అలా చూస్తూ ఉండిపోతాడు. చూస్తూ ఉండిపోతే అప్పుడు దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుని, రామలక్ష్మి నువ్వన్నా కూడా నాకు చాలా ఇష్టం రామలక్ష్మి, ఇప్పటి వరకు నా మీద నీకు ప్రేమ ఉందో లేదో అని డౌట్ పడేవాడిని, కానీ ఇప్పుడు నువ్వు ఇలా చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కూడా నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. ఈ విషయం నీకు చెప్పాలి అని నేను చాలా ట్రై చేస్తున్నాను అని చెప్పేసి హగ్ చేసుకుని అంటూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు తన జేబులో నుండి ఒక రింగ్ తీసి, నీకోసం ప్రేమ కానుక కూడా తీసుకొచ్చాను, నీకోసం ప్రేమ కానుక కూడా తీసుకొచ్చాను రామలక్ష్మి అని చెప్పి ఇలా కింద కూర్చుని పై నిలబడి ఉంటుంది రామలక్ష్మి, కింద కూర్చుని రింగు పెట్టి I love you, I love you so much అని చెప్పి రింగు తొడుగుతాడనమాట రామలక్ష్మికి. అది చూసి సంతోషపడిపోతూ ఉంటుంది. అప్పుడు రామలక్ష్మి అక్కడ పక్కన ఫ్రూట్స్ పాలు ఉంటాయి, ఆ పాలు తీసుకొచ్చి సీతాకాంత్కి ఇస్తుంది. అప్పుడు సీతాకాంత్ తాగుతూ ఉంటాడు. సరే, ఈ రోజు నుంచి మన ఇద్దరు జీవితం పాలు పంచుకుందాం అని చెప్పి తను కొన్ని పాలు తాగి తన భార్యకి ఇస్తాడు రామలక్ష్మికి. రామలక్ష్మి కూడా పాలు తాగుతుంది. అప్పుడు మిగిలిన పాలు సీతాకాంత్ టేబుల్ మీద పెట్టేసి రామలక్ష్మిని మంచం మీద కూర్చోబెడతాడు. అంతే ఫ్రెండ్స్, ఇదంతా మనం నిజము అని అనుకుంటాం, కానీ ఇదంతా కూడా రామలక్ష్మి కలకంటది ఫ్రెండ్స్ బెడ్ మీద ఉండి. అప్పుడు రామలక్ష్మి రామలక్ష్మికి మెలకు వచ్చి ఏంటి ఇదంతా కల, అబ్బా ఇది నిజమైతే ఎంత బాగున్ను అని అనుకుంటూ ఉంటుంది మళ్ళీ రామలక్ష్మి. ఈలోపు ఏంటి ఈయన ఇక్కడ ఇంకా రాలేదేంటి అని రామలక్ష్మి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఈలోపు సీతాకాంత్ స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాడు. తను గతం అంటే ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు, తన గతం గుర్తు చేసుకుంటూ ఉంటాడు, నందినికి తనకి మధ్యలో ఏం జరిగింది అనేది. ఆ ఆ ఆలోచించుకోవటంలోని ఈ ఫోన్ కాల్ రింగ్ అయినా కూడా పట్టించుకోడు సీతాకాంత్. ఈలోపు గతం ఏంటి అంటే అంటే సీతాకాంత్కి నందినికి ఉన్న గతం గురించి ఆలోచిస్తుంటాడు కదా, అదేమిటంటే నందిని లోపల రెడీ అయిపోయి ఏంటి ఇంకా రాడేంటి ఇంకా రాడేంటి సీత అనుకుంటూ ఉంటుంది. ఈలోపు పనమ్మాయి వచ్చి, అమ్మగారు బయట సీతాకాంత్ అంట ఆయన వచ్చారు, మీకు మీకోసం వెయిట్ చేస్తున్నారంటే సరే కూర్చోపెట్టి నేను వస్తున్నాను అంటది. ఈలోపు వచ్చి సీతాకాంత్ చాలా thanks, నేను చెప్పిన వెంటనే మా ఇంటికి వచ్చినందుకు, ఎందుకంటే మా నాన్నతో చెప్పి నీకు ఉద్యోగం వేయిస్తానన్నాను కదా, అది నమ్మి నన్ను నమ్మి వచ్చినందుకు చాలా సంతోషం అని చెప్తుంది. అది కాదు నందిని, నువ్వు పిలిచేవని కాదు, నువ్వు చెప్తావు మీ నాన్నకి చెప్పి ఉద్యోగం వేయిస్తావని కాదు, కానీ నాకు ఎలాగైనా ఈ కంపెనీలో ఉద్యోగం సంపాదించాలి, ఎందుకంటే ఈ కంపెనీ మంచి పేరు ప్రతిష్టలు ఉన్న కంపెనీ, ఇలాంటి కంపెనీలో పనిచేస్తే నాకు మంచి అనుభవం వస్తుంది, ఆ అనుభవంతో నేను సొంతంగా ఫ్యాక్టరీ పెట్టుకునే నేను సొంతంగా కంపెనీ పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో వచ్చాను అని అంటది. సరే ఎలాగైతే వచ్చావు కదా అని అంటది. ఈలోపు నందిని వాళ్ళ నాన్న వస్తాడు. రా రా నాన్న, నేను చెప్పాను కదా సీతాకాంత్ అని, ఇతనే నా కాలేజీలో నా సీనియర్, చాలా మంచివాడు నాన్న, అందుకే నేను రికమెండ్ చేశాను జాబు అని చెప్తుంది. సరే అమ్మా నువ్వు చెప్పావు కదా ఇక నేను ఇచ్చేస్తాను ఉద్యోగం అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపో చూసావా నీకు ఉద్యోగం వచ్చేసింది, కంగ్రాచులేషన్స్ అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తుంది. అని చెప్తే కంగ్రాట్స్ నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇస్తాడు. హ్యాపీయే కదా అని అంటే హ్యాపీ అని చెప్తుంది అనమాట. అని చెప్పినోడికి ఈ శుభ సందర్భంలో నీకు ఒక గిఫ్ట్ అని చెప్పేసి గిఫ్ట్ పట్టుకొస్తుంది, గిఫ్ట్ ప్యాక్ పట్టుకుని. అని అడిగితే నాకు గిఫ్ట్లు అయ్యి నాకు నచ్చవు, అందుకని నాకు ఈ గిఫ్ట్లు అయ్యి నాకు వద్దు, నేను పని నిజాయితీగా చేయాలి, వర్కర్స్ను నిజాయి వర్కర్స్తో నిజాయితీగా పని చేయించాలి, అది నా ధ్యేయం, అంతే తప్ప ఇలా గిఫ్ట్లు అయ్యి నాకు వద్దు అని చెప్పి గిఫ్ట్ తీసుకోడు సీతాకాంత్. ఇంకా అక్కడ నుండి వెళ్ళిపోతారు. మరుసటి రోజు సీతాకాంత్ వర్క్ చేసుకుంటుంటాడు. ఒక టేబుల్, ఆ టేబుల్ మీద కంప్యూటర్ ఉంటుంది, వర్క్ చేసుకుంటుంటాడు.
అప్పుడు వస్తుంది నందిని. వచ్చి ఏంటి అబ్బా సీతను చూస్తే సీతాకాంతం చూస్తే దూరం నుంచి, ఇలాగే నువ్వు నీ సిన్సియారిటీని చూసే నీలో పడిపోయాను, నీ ప్రేమలో పడిపోయాను నేను, అందుకనే నువ్వంటే నాకు చాలా ఇష్టం సీతాకాంత్. నీ డెడికేషను నీ నీ డెడికేషను నీ శ్రద్ధ వర్క్ మీద ఇంత ఉన్నవాడు రేపొద్దున నా మీద కూడా అదే శ్రద్ధ అదే డెడికేషన్ చూపిస్తావు నువ్వు, అందుకే నువ్వు నాకంటే ఇష్టం సీతాకాంత్ అని మనసులో అనుకుంటుంటుంది. ఈలోపు వస్తుంది సీతాకాంత్ ఏమో వర్క్ చేసుకుంటుంటాడు. సీత రా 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 మనం బయటికి వెళ్దాం అంటాడు. ఎక్కడికి అంటాడు సీతాకాంత్. అదే మూవీ టికెట్స్ తీసాను మూవీకి వెళ్దాం రండి. అబ్బబ్బా నేను రాను, నాకు చాలా వర్క్ ఉంది, ఈ వర్క్ కంప్లీట్ చేస్తే కానీ నేను ఎక్కడికి రాను అంటాడు సీతాకాంత్. అది కాదు కంపెనీ మందే కదా, నేను డాడీకి చెప్తాను రా అంటే, లేదు సారీ నన్ను వదిలే నేను వర్క్ చేసుకోవాలి అని అంటాడు. ఈలోపు వర్క్ చేసుకుంటుంటాడు. అక్కడ నుండేమో నందిని వెళ్ళిపోతుంది. ఈలోపు ఇంటికి వెళ్ళేసరికి నందిని వాళ్ళ నాన్న లోపల నుంచి ఫోటో పట్టుకుని వస్తాడు. ఏంటి ఏంటి నాన్న అంటే నందిని అని పిలుస్తాడు నందిని వాళ్ళ నాన్న. ఏంటి నా ఏంటి నాన్న అంటది. ఏంటి నీ రూమ్లో ఈ పిల్లాడి ఫోటో ఉంది, ఈ పిల్లాడిని ఏమైనా ప్రేమిస్తున్నావా ఏంటి అని చెప్పేసి అంటాడు. అని అంటే అప్పుడు అలాగుండిపోద్ది. అవును నాన్న ప్రేమించడమే కాదు అతను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను నాన్న అంటే గట్టిగా అరుస్తాడు. నందిని ఏంటి అతను ఆఫ్టర్ ఆల్ మన కంపెనీలో ఒక వర్కర్, ఒక ఎంప్లాయ్, నువ్వు అడిగావు కదా అని నిన్ను కాదనలేక నేను ఉద్యోగం ఇచ్చాను, కానీ నువ్వు ఇప్పుడు అతను పెళ్లి చేసుకుంటానంటావేంటి, నెవ్వర్, కుదరదు, అతను మన స్థాయికి సరిపోడు, మనం ఏంటి వాళ్ళ స్థాయి ఏంటి అని చెప్పి అంటాడు. కాదు నాన్న నేను నేను నన్ను నా నేనేం అడగకుండానే నాకు అన్నీ చేశారు, ఇప్పుడు మొట్టమొదటిసారి సీతనిచ్చి నాకు పెళ్లి చేయమని నేను అడుగుతున్నాను, అందుకని ప్లీజ్ నాన్న నాకు చేయండి అంటది. నో నో నేను అస్సలు ఒప్పుకోనంటది. మీరు ఒప్పుకోకపోతే నేను నా లైఫ్లో నాకు భర్తను భర్త అనేవాడు ఉన్నాడంటే సీతాకాంతే, అంతేకాని ఆ భర్త ప్లేస్లో ఇంకెవరిని నేను ఊహించుకోలేను, మీరు పెళ్లి చేయకపోతే నేను చచ్చిపోతాను అని అంటది. అయ్యో అంత మాట అనకమ్మా, ఇదంతా నీకోసమే కదా తల్లి, నువ్వు కష్టపడితే నేను చూడలేకే నేను అన్నాను తప్ప అతనికి ఏమీ లేదు వెనకాల ఆస్తి గట్ట నిన్ను ఎలా చూసుకుంటాడో అనే ఉద్దేశంతో నేను అన్నాను తప్ప, సరే మరి నువ్వు అంటున్నావు కానీ తను తనకి ఇష్టమేనా నీకు నువ్వంటేనే అని అడుగుతాడు. నేనంటే ఇష్టమే కానీ బయట పట్టలేదు నాన్న అని అంటది. అయితే ముందు కనుక్కో నువ్వంటే ఇష్టమో లేదో, ఆ తర్వాత మాట్లాడదాం పెళ్లి మాటలు అని అంటాడు నందిని వాళ్ళ నాన్న. సరే నాన్న అని చెప్పి అప్పుడు ఒక చోటకి తీసుకెళ్తుంది సీతాకాంత్ని నందిని. తీసుకెళ్తే అప్పుడు నందిని అంటది అనమాట, నిన్ను నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని సీతాకాంత్ అంటది. సీతాకాంత్ షాక్ అయిపోతాడు. ఏంటి నా జీవితంలో పెళ్ళి భార్య అనేదే లేదు, నేను పెళ్లి చేసుకోకూడదని అనుకుంటున్నాను, నా జీవితంలో ఏ స్త్రీ ఉండకూడదని అనుకుంటున్నాను, నాకు ఇష్టం లేదు అని అంటే, అదేంటి నేను ఇంత ప్రేమిస్తున్నాను నిన్ను, నిన్ను ప్రేమించాను కాబట్టే కదా కంపెనీలో జాబ్ అది వేయించాను, నువ్వేంటి ఇలాగని అంటున్నావు, నాకేం తక్కువ, నాకు ఆస్తి ఉంది అందం ఉంది, ఇంకేం కావాలి నీకు?
నందిని నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఏ స్త్రీకి నా లైఫ్లో చోటు లేదు, నేను ఏ ఆడవాడిని పెళ్లి చేసుకోనని నీకు ఎన్నిసార్లు చెప్పాలి అంటే, అయితే మీ నిర్ణయం అదేనా అంటది నందిని. అవును నా నిర్ణయం ఇదే అంటాడు సీతాకాంత్. అయితే నా నిర్ణయం కూడా విను, నేను కూడా ఇంకెవరిని పెళ్లి చేసుకోను, భర్త అనేవాడు ఎవడైనా ఉంటే సీ మీరే నా భర్తగా రావాలి, అంతేకాని నేను ఎవరిని ఏ మగవాడిని పెళ్లి చేసుకోను, నేను కూడా ఇలాగే ఒంటరిగా ఉండిపోతానని అంటది నందిని. సరే అయితే ఉండని చెప్పి ఒక రిజిగ్నేషన్ లెటర్ అనమాట, అంటే ఉద్యోగానికి రాజీనామా చేసేసి కవర్ ఇచ్చేస్తాడు నందినికి. నేను నేనేదో ఉద్యోగం చేసుకుందాము అని వచ్చాను, అంతేకాని ఈ ప్రేమలు అవి నాకు నచ్చవు అని చెప్పేసి అక్కడ లెటర్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఈలోపు తన ఏడుస్తూ ఉంటుంది అనమాట రిజిగ్నేషన్ లెటర్ పట్టుకుని. పాపం నందినికి సీతాకాంత్ అంటే చాలా ఇష్టం. సీతాకాంత్ని ఏదైనా ఎవరైనా అంటే ఒప్పుకునేది కాదు. ఎందుకంటే సీతాకాంత్ని పెళ్లి చేసుకోవద్దు అని నందిని వాళ్ళ నాన్న ఆ ఫోటో అదిని సీతాకాంత్ ఫోటో అయ్యి బయటకి ఇసిరేస్తాడు. అదేమో పగిలిపోద్ది, కింద పడిపోయి అద్దం పగిలిపోద్ది. పాపం అవన్నీ తీసుకుని బయట పెట్టుకుంటుంది. మళ్ళీ సీతాకాంత్ ఫోటోని ఇలా గుండెల మీద పెట్టుకుని I love you Sita, I love you Sita అని చెప్పేసి చాలా మురిసిపోతూ ఉండేదన్నమాట పాపం. అంటే అంత ఇష్టం అనమాట సీతాకాంత్ నందినికి. సరే ఇంక అక్కడ అలాగే ఏడుస్తూ ఉంటుంది. ఈలోపు అక్కడికి అయిపోద్ది అనమాట వాళ్ళ గతం. ఈలోపు ఇదంతా కూడా గుర్తు చేసుకుంటుంటాడు సీతాకాంత్ డ్రైవింగ్లో. ఈలోపు రామలక్ష్మి వచ్చి ఏంటి ఇంకా రాలేదు ఈయనని చెప్పి పాపం ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోన్ చేస్తూ ఉంటుంది రామలక్ష్మి, సీతాకాంత్ ఎత్తడు. ఈలోపు బయటకు వచ్చి చూస్తుంది, బయట కూడా ఉండడు. ఈలోపు సీతాకాంత్ కారు ఆగుతుంది అనమాట. అంటే ఎక్కడ నందిని ఇంటి దగ్గర. ఈలోపు నందిని వాళ్ళ ఫ్రెండ్ హారికతో మాట్లాడుతుంటుంది. ఏంటి నా సీతాకాంత్ కారు సౌండ్ లాగా ఉంది, నా సీతాకాంత్ వచ్చాడు. నన్ అప్పుడు హారిక నువ్వు జ్యూసు టీ ఎన్ని ఉన్నాయి అన్నీ తీసుకొచ్చి అవన్నీ నా చేతులతో నేను ఇవ్వాలి నా సీతకి అని అంటది. సరే సరే అని అక్కడి నుంచి హారిక వెళ్ళిపోద్ది. రా సీత, నువ్వు నా కోసం వచ్చావా, నువ్వు నా కోసం వచ్చావా సీతాకాంత్, రా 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 తొందరరా, welcome welcome అంటూ కూర్చో కూర్చో అని చెప్పి సోఫాలో కూర్చోబెడుతుంది. అప్పుడు ఇలా కూర్చుని ఇలా చూస్తూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.